Friends, good evening. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అప్పుల progress card, latest progress card విడుదలవటం జరిగింది. అదేనండి మన సిఏజీ రిపోర్టు. అప్పుల ప్రోగ్రెస్ కార్డు అంటే సిఏజీ రిపోర్టు, నెల నెలా సిఏజీ రిపోర్ట్ ఇస్తూ ఉంటారు కదండి. అది సెప్టెంబర్ మాసానికి విడుదల చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి లేటెస్ట్గా సెప్టెంబర్ వరకు ఎంత అప్పుల భారాన్ని రాష్ట్రం పైన మోపారో కూడా ఆ ఫిగర్స్ కూడా బయట పెట్టారు. ఈ అప్పుల ప్రోగ్రెస్ కార్డు నెల నెలా చూస్తూ ఉంటే నిజంగా మనకి భారీ షాకులు తగులుతున్నాయి. అంటే ఒక రకంగా మనకు కూడా అలవాటు అయిపోయిందిలేండి. ఎందుకంటే ఏదో ఒక నెల రెండు నెలలు ఆశ్చర్యపోతాం కానీ ప్రతి నెల అప్పుల బండల్ని మన మీద వేస్తూ ఉంటే అది కొత్తగా షాక్ కట్టేది ఉంది. మళ్ళీ కొత్తగా ఇంకొక బండరాయిని కూడా ఈ నెల కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన పైన మోపడం జరిగింది. సెప్టెంబర్ మాసానికి సంబంధించినటువంటి ఈ అప్పుల రిపోర్ట్ చూస్తే ఒక్క సెప్టెంబర్ నెలలోనే ఎనిమిది వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అప్పు భారాన్ని రాష్ట్రం పైన మోపారు ఒక్క సెప్టెంబర్ నెలలో. ఈ ఆరు నెలల కాలానికి చూసినట్లయితే టోటల్గా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో మొదటి ఆరు నెలల కాలానికి అక్షరాల యాభై ఐదు వేల నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయల అప్పుని రాష్ట్రం పైన మోపడం జరిగింది. ఇది సిఏజీ రిపోర్ట్ సెప్టెంబర్ వరకు సిఏజీ వారు విడుదల చేసినటువంటి రిపోర్ట్ ఆధారంగా నేను చెప్తున్నటువంటి ఈ ఫిగర్స్. దీని ప్రకారం చూసినట్లయితే మొదటి ఆరు నెలలకే యాభై ఐదు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు అంటే ఇక సంవత్సరం పూర్తయ్యేసరికి అది ఎక్కడికి వెళుతుందో ఊహించుకుంటేనే చాలా భయంగా ఉంది. యాభై ఐదు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు మొదటి ఆరు నెలల కంటే మనం సింపుల్గా దాన్ని డబుల్ చేస్తే పన్నెండు నెలలకు కనుక మనం ఇంకొక ఆరు నెలలు కాబట్టి డబుల్ చేస్తే దాదాపుగా ఇది లక్షా పదకొండు వేల కోట్ల రూపాయలకి చేరుతుంది. అక్షరాల లక్షా పదకొండు వేల కోట్లు ఒక్క సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం పైన మోపుతున్నటువంటి అప్పుల భారం. ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే ఐదు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పరిపాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల కాలానికి మేము చేసినటువంటి మొత్తం అప్పు లక్షా ఇరవై ఐదు వేల కోట్లు. అంటే సుమారుగా సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు. ఐదు సంవత్సరాలకి మేము లక్షా ఇరవై ఐదు వేల కోట్లు మాత్రమే అప్పు చేయడం జరిగింది రాష్ట్రం కోసం. కానీ ఈ మహానుభావుడు ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే దాదాపుగా లక్షా పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుల భారాన్ని రాష్ట్రం పైన మోపుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎంత తీవ్రమైనటువంటి అప్పుల భారాన్ని రాష్ట్రం పైన మోపుతా ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అంటే ఎంత భారీ అప్పుని రాష్ట్రం పైన మోపి ఈ పెద్ద మనిషి చెప్తారండి, కరోనా కదండి, కోవిడ్ వల్ల అప్పు చేయాల్సి వస్తుంది, మిగతా పొరుగునున్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా అప్పులు చేస్తూ ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్ ఒక్కటే కాదు అప్పు చేసేది, మమ్మల్ని ఎందుకు నిందిస్తారని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. సరే, అది కూడా చూశాను నేను. సరే, ఆ విషయం కూడా ఒకసారి గమనించుదాం అని చెప్పి పొరుగు రాష్ట్రాల యొక్క పరిస్థితి కనుక చూసినట్లయితే మొదటి ఆరు నెలల కాలానికి పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రం చేసినటువంటి మొత్తం అప్పు ఇరవై ఆరు వేల అరవై కోట్లండి. ఎంత? ఇరవై ఆరు వేల అరవై. మన రాష్ట్రం యాభై ఐదు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లయితే తెలంగాణ రాష్ట్రం చేసినటువంటి అప్పు ఇరవై ఆరు వేల ఇరవై. తమిళనాడు చూసినట్లయితే ముప్పై ఒక్క వేల ఐదు వందల పన్నెండు కోట్లు, ముప్పై ఒక్క వేల ఐదు వందల పన్నెండు తమిళనాడు. కర్ణాటక పదహారు వేల డెబ్బై ఎనిమిది కోట్లు, కేరళ ఇరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు. మరి ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారు? మరి పొరుగు రాష్ట్రాలు, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా కరోనా ప్రభావం చాలా తీవ్రంగా ఉంది కదా. తమిళనాడులో మరి దాదాపుగా ఏడెనిమిది లక్షల కేసులు తమిళనాడులో ఉన్నాయి కదా. కేరళ కూడా తీవ్రంగా కరోనా వల్ల ప్రభావితమైనటువంటి రాష్ట్రమే కదా. కర్ణాటక ఇవాళ దేశంలోనే సెకండ్ ప్లేస్కి వస్తూ ఉంది, ఎనిమిది లక్షలు దాటిపోయి కరోనా కేసులు. తెలంగాణలో కూడా విపరీతంగా కరోనా యొక్క కేసులు మనం చూస్తూ ఉన్నాం. మరి పొరుగున్నటువంటి ఈ అన్ని రాష్ట్రాల్లో కరోనా ప్రభావం తీవ్రంగా ఉన్నప్పటికీ వీళ్ళెవరూ మీలాగా విచ్చలవిడిగా అప్పులు చేయలేదే. పదహారు వేలు కర్ణాటక, తమిళనాడు ముప్పై ఒక్క వేలు, తెలంగాణ ఇరవై ఆరు వేలు, కేరళ ఇరవై ఎనిమిది వేలు. మీరు మాత్రం యాభై ఐదు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు. మిగతా రాష్ట్రాలతో పోల్చితే మరి దాదాపుగా మీరు రెండింతలు అప్పు చేసినటువంటి పరిస్థితి. తమిళనాడు, తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపితే, ఈ రెండు రాష్ట్రాలు కలిపి చేసినటువంటి అప్పు యాభై ఏడు వేల కోట్లు. కానీ ఆంధ్రప్రదేశ్ ఒక్కటే దాదాపుగా యాభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి పరిస్థితి. అంటే రెండు రాష్ట్రాలు చేసినంత అప్పు మీరు ఒక్కళ్ళే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ కోసం మీరు అప్పు తీసుకొచ్చి అప్పుల భారాన్ని రాష్ట్రం పైన మోపినటువంటి పరిస్థితి. దీనికి ఏమి సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రెవెన్యూ డెఫిసిట్, ఆర్థిక లోటు కనుక చూసినట్లయితే మొదటి ఆరు నెలల కాలానికి నలభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు, అక్షరాల నలభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు రెవెన్యూ డెఫిసిట్. రాష్ట్ర విభజన జరిగిన సమయంలో పదహారు వేల కోట్లు మన రాష్ట్రం యొక్క ఆర్థిక లోటు రెండు వేల పద్నాలుగులో. రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababunaidu గారు బాధ్యతలు స్వీకరించి అత్యంత సమర్థవంతంగా రాష్ట్రాన్ని పరిపాలించి ఫైనాన్షియల్ డిసిప్లిన్ మెయింటైన్ చేసి రెండు వేల పంతొమ్మిది మా పదవీ కాలం పూర్తయ్యే సమయానికి ఆర్థిక లోటుని దాదాపు ఒక రెండు వేల కోట్లు తగ్గించాం. పదహారు వేలు ఉన్నదాన్ని సుమారుగా పద్నాలుగు వేలకు మేము తగ్గించగలిగాం. మేము ఆ విధంగా ఆర్థిక లోటును తగ్గిస్తే మీరేం చేశారండి? ఈ యొక్క ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఆర్థిక లోటుని నలభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లకు తీసుకువెళ్తారా? అంటే దాదాపు మూడు రెట్లు పెంచేస్తారా?
ఇది మీ అసమర్థత కాదా? మీ చేతగానితనం కాదా? ఈ రోజున రాష్ట్రాన్ని పరిపాలించడం చేతకాక తీసుకొచ్చినటువంటి డబ్బంతా ఏం చేస్తా ఉన్నారు మీరు? దోచుకుని తింటా ఉన్నారు. పోనీ తెచ్చిన రూపాయన సక్రమంగా అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె ఖర్చు చేస్తా ఉన్నారంటే లేదు. ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఆపేస్తా ఉన్నారు. polavaram అటకెక్కిచ్చారు, అమరావతిని పూర్తిగా నాశనం చేశారు, ఎక్కడ ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేదు, ఒక బిల్డింగ్ కట్టలేదు. మరి ఎక్కడికి పోయింది డబ్బంతా? సంక్షేమ కార్యక్రమాలకు ఏమైనా ఇస్తా ఉన్నారా అంటే భారీ వర్షాలు వరదల వల్ల కొన్ని లక్షల హెక్టార్ల రైతులు పంటలు నష్టపోతే ఒక్క రూపాయి మీరు సరిగ్గా వాళ్ళకి సహాయం చేశారా? చిల్లర విసిరేసినట్టు ఐదు వందల రూపాయలు విసిరేస్తారా? ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఏ మీరు రైతులను ఎందుకు ఆదుకోలేదు? ఐదు వందల రూపాయల మీరు ఇచ్చేది? యాభై ఐదు వేల కోట్లు మొదటి ఆరు నెలల్లోనే అప్పు చేసి మీరు రైతులను ఎందుకు ఆదుకోలేదు? కనీసం ఒక్కొక్క రైతుకు ఒక ఐదు వేలు కూడా మీరు ఆర్థిక సహాయం చేయలేరా? ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇవాళ అదే విషయాన్ని మా జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh గారు ప్రశ్నించడం జరిగింది. ఎక్కడికి పోతా ఉంది డబ్బంతా? ప్రజలను ఆదుకోరు, అభివృద్ధి కార్యక్రమాలు చేయరు, పూర్తిగా మీ ఖజానాన్ని నింపుకుంటూ ఉన్నారు, మీ వ్యక్తిగత ఖజానాన్ని. మీ దోపిడీకి వాళ్ళ ఈ తీసుకొచ్చిన డబ్బంతా కూడా ఆవిరైపోతుంది. కాబట్టి ఈ వాస్తవాల్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తన అసమర్థతతో, తన దోపిడీకి, తన సొంత ఖజానాన్ని నింపుకోవటం కోసం ఈ రోజున రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. యాభై ఐదు వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మొదటి ఆరు నెలల్లోనే అప్పు చేయడం అనేది చరిత్రలో ఎప్పుడూ లేదు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇంత అప్పు ఎప్పుడు తీసుకురాలేదు. అటువంటిది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేయటం ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపు లక్షా పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. పొరుగునున్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువగా మన రాష్ట్రం అప్పు చేస్తే వాళ్ళ దేశంలోనే అప్పులు చేసినటువంటి రాష్ట్రాల్లో నంబర్ వన్ స్థానంలో వాళ్ళ ఆంధ్రప్రదేశ్ని ఉంచినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి ఈ వాస్తవాలన్నీ ప్రజలు తెలుసుకొని ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉన్నాడో, అప్పుల ఊబిలో కూర్చివేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి, ప్రజలందరూ అర్థం చేసుకుని గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి కోరుతా ఉన్నాం.